మీరు ప్రేమించిన వ్యక్తిని మీరు వశపరచుకోవాలనుకుంటున్నారా? పురుష వశీకరణ సమస్యలతో బాధపడుతున్నారా? చింతించకండి. చక్రసిద్ధి జ్యోతిష్యాలయంలో మీ సమస్యలకు సరైన పరిష్కారాలు ఉన్నాయి. పురుష వశీకరణ అనేది ప్రేమ, వివాహం లేదా సంబంధాల్లో ఎదురయ్యే సమస్యలను పరిష్కరించడానికి ఒక ప్రభావితమైన పరిష్కారం. మా అనుభవజ్ఞులైన జ్యోతిష్యులు మీ సమస్యలను అర్థం చేసుకొని సరైన మార్గదర్శనం అందిస్తారు. మీ జన్మకుండలిని విశ్లేషించి పురుష వశీకరణ కోసం ప్రత్యేక పూజలు, మంత్రాలు, యంత్రాలు మరియు రత్నాలు సూచిస్తారు. ఇవి మీ ప్రేమ జీవితంలో సానుకూల మార్పులను తీసుకువస్తాయి. చక్రసిద్ధి జ్యోతిష్యాలయంలో అనేక మంది తమ పురుష వశీకరణ సమస్యలను పరిష్కరించుకొని తిరిగి కలిసి సుఖమైన జీవితాన్ని అనుభవిస్తున్నారు. మీరు కూడా మీ ప్రేమను తిరిగి పొందే అవకాశం ఉంది. పురుష వశీకరణ అనేది ప్రేమ జీవితంలో సుఖశాంతుల్ని పొందడానికి ఒక మార్గం. సరైన మార్గదర్శనం మరియు ఆధ్యాత్మిక పరిష్కారాలతో మీరు కూడా మీ ప్రేమ జీవితంలో సుఖశాంతులను పొందవచ్చు. ఇప్పుడే సంప్రదించండి చక్రసిద్ధి జ్యోతిష్యాలయం. మీ పురుష వశీకరణ సమస్యల పరిష్కారం ఇక్కడే ఉంది.